అందరికీ నమస్కారం అండి. దుర్మార్గమైన దారుణమైనటువంటి మతోన్మాద ఉగ్రవాద ఘటన నిన్న చోటు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇరవై ఏడు మంది హిందువులు చనిపోయారు, భారతీయ హిందువులు చనిపోయారు. జనరల్గా ఉగ్రవాద దాడుల్లో మనం ఏ విధంగా మాట్లాడతాం, చనిపోయిన వాళ్ళని ఆ విధంగా ఈ మతాల కోణంలో కాకుండా మనం మాట్లాడతాం. ఎందుకంటే చనిపోయిన వాళ్ళలో అన్ని మతాల వారు ఉంటారు. కానీ ఈ పర్టిక్యులర్ ఘటన పర్టిక్యులర్గా హిందువుల కోసమే జరిగింది. ఐడి కార్డులు చెక్ చేసుకొని మరీ హిందువుల్ని చంపారు. భార్యల ఎదుటే భర్తల్ని చంపారు. మిగిలిన వారిని వెళ్ళి నీ మోదీకి చెప్పుకో అని చెప్పి హెచ్చరించి వదిలేశారు. ఆర్మీ జవాన్ల డ్రస్సుల్లో వచ్చారు, దాడి చేసి పారిపోయారు. ఒకడో ఇద్దరు దొరికినట్లుగా తెలుస్తోంది. కానీ దీనికి మూలాలు ఎక్కడున్నాయండి? పాకిస్తాన్లో. పాకిస్తాన్లోనే ఉన్నాయా? ఆ పాకిస్తాన్ వంత పాడుతున్నటువంటి ఈ దేశపు పుండాకోర్లు వీళ్ళు కూడా ఆ మూలాల్లో ఉన్నవాళ్లే. కనుక ఇవాళ నిర్భయంగా ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా మాట్లాడదాం Bharatavarsha కేంద్రంగా. ఇంతటి దుర్మార్గకరమైనటువంటి ఘటన దేశంలో ఎప్పుడూ జరగలేదు, ఇదే తొలిసారి. మతం అనేది ఐడెంటిఫై చేసి తద్వారా చంపటం. మరి ఉగ్రవాదానికి మతం లేదు అనే చెప్పేటటువంటి పుండాకోర్లు ఎక్కడికి వెళ్ళిపోయారు? భారతదేశంలో ఇన్ని ఉగ్రవాద దాడులు జరుగుతూ ఉన్నా దానికి మతానికి సంబంధం లేదు అని ఇప్పుడు అనగలరా? అనినా అంటారు. రెడీ అయిపోతూ ఉంటారు ఈ సూడో మేధావులు ఒకవైపు. ఏ విధంగానో తెలుసా? ఇదిగో జమ్మూ కాశ్మీర్లో అశాంతికి గల కారణం మోదీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు. వీళ్లే అక్కడ పర్యాటకుల మీద దాడి చేసి దాన్ని హిందువుల మీద దాడిగా మార్చి ఏమార్చి జనాల్ని ఎమోషనలైజ్ చేసి మళ్ళీ వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి వీడియోస్ చేస్తారు చూడండి. ఈ దారుణమైన ఉగ్రవాద ఘటనని పాకిస్తాన్ పత్రిక ఎలా చెప్పిందో, పాకిస్తాన్ సంబంధించిన మీడియా ఎలా కూస్తోందో అలాగే మన మీడియా కూడా కూస్తుంది, అలాగే మనలో ఉన్నటువంటి సూడో మేధావులు కూడా కూస్తారు. ఇది నాది గ్యారంటీ. సరే, ఎన్నికలు దగ్గరలో ఉన్నప్పుడు బాంబు పేలుళ్ళు జరిగాయి, ఉగ్రవాద ఘటనలు జరిగాయి, దాని ద్వారా బీజేపీ పబ్బం గడుపుకోవాలనుకుంటోంది, ఓట్లు గడించాలనుకుంటోంది అని చెప్పి విమర్శిస్తే ఒక అర్థం ఉంది అనుకుందాం, అది నిజం కాకపోయినా. కానీ ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి, నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అది కూడా ఎన్నికల కోసమేనా? ఎన్నెన్ని కోణాల్లో మాట్లాడాలండి. ఇది ట్వంటీ సిక్స్ బై ఎలెవెన్ తరహా దాడి కంటే కూడా ప్రమాదకరమైనదిగా మనం భావించవచ్చు. ఎందుకంటే దాడి చేసినటువంటి వాళ్ళు, ఆ ఉగ్రవాదులు, ఆ రాక్షసులు ఆర్మీ జవానుల దుస్తుల్లో వచ్చారు. ఎవరు ఊహిస్తారు అటువంటి ఒక అటాక్ జరుగుతుంది అని? అలాగే ఎన్నో ఎన్నో అనుమానాలు ఉన్నాయండి. కొద్ది రోజుల క్రితమే నేషనల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు, ఒక సభ్యుడు ఏం మాట్లాడాడు అంటే, ఈ జమ్మూ కాశ్మీర్లోకి పర్యాటకుల పేరుతో బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం కావాలని కల్చర్ని ఇంజెక్ట్ చేస్తోంది, వేరే కల్చర్ని, మా కల్చర్ని పాడు చేస్తోంది అని చెప్పేసి మాట్లాడాడు. అంటే వాడిని కూడా లోపల వేస్తే అసలు దీనికి ఉన్నటువంటి మూలాలన్నీ తెలుస్తాయి. ఇదే అదునుగా ఇంతకుముందు మనం పాకిస్తాన్ని భూమి మీద కొట్టాం, గాల్లో కొట్టాం, ఇప్పుడు నీటిపైన కూడా కొట్టాలి. అంతేకాదు ఇదే అదునుగా పీఓకొని పీఓకేని కూడా ఆక్యుపై చేసుకోవాలి. అంతేకాదు ఇజ్రాయెల్ నుంచి స్ఫూర్తిని పొంది ఏ విధంగా అయితే తమ దేశం పైన హమాస్ దాడులు చేస్తే తిరగబడిందో అలా తిరగబడాలి. కానీ ఇజ్రాయెల్ పౌరులకు ఉండేంత దేశభక్తి మనకున్నదా? ఇది మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఇప్పటికీ ఈ ఘటన మీద ఎంతమంది దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, అయ్యో పాపం అనుకున్నారు. ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు ఒక పాస్టరు, దాన్ని హత్యగా మార్చి ఆ శవంతో వాళ్ళ మతమంతా ఏకమైపోయి రాజకీయాల్ని, చట్టాల్ని, పోలీసు వ్యవస్థల్ని ప్రభావితం చేయాలని చూసారే. ఈరోజు ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇరవై ఏడు మంది కూడా అమరులే నా దృష్టిలో. వారి ప్రాణ త్యాగాలు ఈరోజు ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉన్నాయి. వాళ్ళ ఆత్మకేమీ శాంతి ఉండదని మనం కోరుకున్నా కూడా రోధిస్తూ ఉంటాయి. అందులో ఎన్ని సెక్యులర్ Hindu ఆత్మలు ఉన్నాయో తెలియదు. అరే రే అన్నీ ఒకటే అనుకున్నాం, అంతా ఒకటే అనుకున్నామని. ఎవరి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఈ ఘటనలు జరగడానికి గల కారణం ఒకరా ఇద్దరంటే ఎవరి పేరు చెప్తామండి? అది కేంద్రపాలిత ప్రాంతంగా ఉండి రాష్ట్రపతి కంట్రోల్లో ఉంటుంది అని అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరూ వచ్చేసి అక్కడ ఆరు నెలల లోపల మీరు ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పండి, ఎన్నికలు పెట్టండి అని చెప్పి మాట్లాడతారు. ఈ దేశాన్ని పాలిస్తున్నది అది ఎంత చోద్యం అంటే, కొన్ని కొన్ని దేశాలని ఆర్మీ పాలిస్తేనే విస్మయాన్ని వ్యక్తం చేస్తాం, అలాంటిది ఈ దేశాన్ని సుప్రీంకోర్టు పాలిస్తోందా? నేను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను, జడ్జీలను వినయపూర్వకంగా అడుగుతూ ఉన్న ఒక భారతీయ పౌరుడిగా ఆవేదనతో, ఆగ్రహంతో కూడా, అయ్యా మీరందరూ కూడా జడ్జీలు దేవుళ్ళా? మీరు తప్పులు చేస్తే శిక్షలు ఉండవా? మీరు ఏ విధంగా నియమితులవుతున్నారు? కొలీజియం అంటే ఏమిటి? చట్టసభల్లో ఆమోదం పొందిన బిల్లుల్ని మీరు ఎందుకు అంగీకారం తెలపట్లేదు? దాని మీద అభ్యర్థులని ఎందుకు స్వీకరిస్తూ ఉన్నారు? ఈరోజు జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన అనేది కొనసాగకుండా చేసింది మీ తీర్పులు కావా? ఈరోజు ఇరవై ఏడు మంది చనిపోవడానికి కారణం ఎవరు? అంతకుముందు ఎంతోమంది జవాన్లు చనిపోతూ ఉండడానికి గల కారణం ఎవరు? అక్కడున్న అబ్దుల్లా ప్రభుత్వం ప్రస్తుతానికి అది పాకిస్తాన్ సానుకూల ప్రభుత్వం కాదా? వేర్పాటువాద ధోరణి కలిగినటువంటి నాయకులతో నిండి ఉన్నది కాదా? అది కానీ లేకపోతే నేషనల్ కాన్ఫరెన్స్ కానీ వీళ్ళందరూ ఎవరు?
కశ్మీర్ని భారతదేశంలో భాగంగా చూసేవాళ్ళ? కానే కాదే. కశ్మీర్ ఒక సెపరేట్ సెపరేట్ కంట్రీ, లేదా కశ్మీర్ని మేము పాకిస్తాన్లో కలుపుతాం, not in India, because we are separate. మా రిలీజియన్ సెపరేట్, మా విధానాలు సెపరేట్, మావన్నీ సెపరేట్. అందులో భాగంగానే వచ్చినటువంటి పర్యాటకుల్లో లెక్కబెట్టి మరీ, వడగట్టి మరీ ఐడెంటిటీ కార్డులు చూశారు. కొన్ని కార్డుల్లో అనుమానాలు వస్తే అంగాలు చూశారు. అంగాలు చూసి అనుమానం ఉన్న వాళ్ళని కాల్చి పారేశారు. హృదయ విదారక దృశ్యాలు. పాలస్తీనాలో ఏదో జరిగిందని చెప్పేసి రెచ్చిపోయినటువంటి ఇక్కడున్న సోకాల్డ్ పెద్దలు ఈరోజు ఏం మాట్లాడతారండి? దీన్ని కూడా రాజకీయం చేస్తారా? అంతేకాదు, రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలు అంటూ వెళ్ళిన ప్రతిసారి ఈ దేశంలో ఏదో ఒకటి జరుగుతుంది. రాహుల్ గాంధీని కూడా విచారించాల్సిన అవసరం ఉంది. అలాగే మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో న్యాయ స్థానాలు, న్యాయ వ్యవస్థలు ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. అందులో ఉన్నటువంటి జడ్జీలు కూడా చట్ట పరిధిలోకి రావాలి. బ్రిటిషోడు ఎప్పుడో my lord అని ప్రవేశపెట్టాడు. ఎందుకు? వాడు కోర్టు ద్వారా రూలింగ్ చేశాడు. కోర్టు ద్వారా ఎంతోమంది స్వాతంత్ర్య సమర యోధుల్ని ఉరిశిక్ష తీయించాడు. ఎందుకు? క్రైమ్, నేరము, శిక్ష అనే కోణంలో దాన్ని నార్మలైజ్ చేయడానికి వాడి యొక్క ఆధిపత్యాన్ని. అప్పుడు పెట్టుకున్న my lord ఇప్పటికీ అలాగే ఉంది. సో వాళ్ళు they are Lord's, దేవుళ్ళు. ఆ దేవుళ్లను చట్ట పరిధిలోకి తీసుకురాలేము. రాజ్యాంగంలోని నూట నలభై రెండవ ఆర్టికల్ గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఆర్టికల్? ఎవరికి ఉండాలి విచక్షణ? ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంటు వ్యవస్థకు ఉండాలి విచక్షణ అధికారాలు. ఒకసారి పాకిస్తాన్ పత్రిక ఎలాంటి కథనాన్ని, అంటే ఈ ఈ కథనాన్ని ఏ విధంగా ప్రచురించిందో చూడండి. పాకిస్తాన్ పత్రిక అందామా లేకపోతే మీడియా అందామా? Gunmen kill at least twenty six in Indian administered Kashmir. ఇది పాకిస్తాన్ తాలూకు సంబంధించినటువంటి మీడియా కాబట్టి ఇట్లానే మాట్లాడుతుందండి, ఇట్లానే మాట్లాడుతుంది. పెద్దగా ఆక్షేపించాల్సిన అవసరం లేదు. ఏముంటుంది? గన్మెన్ అంట. They are not terrorist according to Pakistan looks. అది అటాక్ చేసింది బై గన్మెన్, సాయుధులు. అంటే వాళ్ళొక విప్లవకారులు, వాళ్ళొక వీరులు అనేలాగా ప్రొజెక్ట్ చేసుకుంటుంది పాకిస్తాన్ కాబట్టి. అలాగే ఇండియన్ అడ్మినిస్ట్రేటెడ్ కాశ్మీర్ అంట. ఇండియా అడ్మినిస్ట్రేటెడ్ అంటే ఇండియాలో భాగం కాదు కాశ్మీర్ అన్నట్లుగా. ఇలా ఈ అటాక్ సంబంధించి తన కోణంలో అది రిప్రజెంట్ చేసుకుంది అల్ జజీరా పాకిస్తాన్ మీడియా. మరి మన తెలుగు మీడియాకి ఏమొచ్చి చచ్చింది? మన తెలుగు మీడియాకి ఏమొచ్చి చచ్చింది? ఒకసారి ఈనాడు చూడండి, ఎన్ని పత్రికలు ఈ ఈ ఘటనని ఉన్నదున్నట్లుగా ప్రచురించాయో మనం మాట్లాడదాం. ఓకే, పర్యాటకులపై పంజా కరెక్ట్ కానే కాదు ఇది. పర్యాటకులు కాదు, పర్యాటకులలో హిందువులను వడగట్టి చేసినటువంటి దాడి కనుక పర్యాటకుల పేరుతో జరిగినటువంటి ఉగ్రవాద ఘటన, ఉగ్రవాద దాడి, హిందువులపై దాడి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి, క్షతగాత్రుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా వాసులు. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. పహల్గాం పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో దారుణం. రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్. ఇది అత్యంత ఘాతుకం. తీవ్రంగా ఖండించిన ముర్ము, మోదీ, ట్రంప్, పుతిన్ సహా పలువురు నేతలు. సౌదీ అరేబియా పర్యటన కుదించుకుని మోదీ తిరుగు ప్రయాణం. అలాగే ఐడి కార్డు చూసి కాల్చేశారు. దాడిలో హైదరాబాద్కి చెందినటువంటి ఎస్ఐబి సెక్షన్ అధికారి మనీష్ రంజన్ మృతి. ఎక్కడైనా సరే వీరు హిందువులను గుర్తించి ఈ ఉగ్రవాదులు చంపారు అని ఈ పెద్ద పత్రిక, గౌరవమైనటువంటి ఈనాడు యాజమాన్యం, అయ్యా ఆలోచించండి, ఇదేనా మీకున్నటువంటి విచక్షణ, వివేకము, నీతి, నైతికత? ఇదేనా రాయాల్సినటువంటి విధానం? హిందువుల మీద దాడి జరిగింది కదా, కంటికి కనిపిస్తుంది కదా స్పష్టంగా. ఐడి కార్డు ఎక్కడైనా దాన్ని ప్రొజెక్ట్ చేశారా? ఈ విషపురాతలతో డెబ్భై ఏళ్ళు మనల్ని నిద్రాణంలో పెట్టేశారు. విద్యా వ్యవస్థ, మీడియా మనల్ని మామూలుగా ఏమార్చలే, పడుకోబెట్టేసింది. ఇప్పటికీ లేవట్లే సమాజం. తొంభై తొమ్మిది శాతం సెక్యులర్లతో నిండిపోయినటువంటి హిందూ సమాజం ఈ ఘటన పట్ల విస్మయాన్ని వ్యక్తం చేస్తుంది, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది, మనసు మార్చుకుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయనండి. కాకపోతే చాలా దుర్మార్గకరమైనటువంటి పరిస్థితి. ఇక ఆంధ్రజ్యోతికి వద్దామండి. ఆంధ్రజ్యోతి, పచ్చని కొండల్లో నెత్తుటేర్లు. ఎందుకు ఈ కవిత్వాలు? శీర్షికలే పెట్టడం రావట్లేదా? మనసు రావట్లేదా? పచ్చని కొండల్లో నెత్తుటేరు, కశ్మీర్ లోయల్లో ఉగ్రవాదుల నరమేధం, పర్యాటకులపై కాల్పులు. అందరూ కూడా టూరిస్టుల మీద కాల్పులు అని చెప్తున్నారు. హిందువుల మీద దాడి చేశారండి. ఆ పర్యాటకుల్లో ఓన్లీ హిందువుల్నే ఐడెంటిఫై చేసి ఐడి కార్డులు చూసి కాల్చి చంపారు. మీరు ఎక్కడో లోపల మ్యాటర్లో దాన్ని రాసుండొచ్చు గాక, మీరు రైటర్ని అనట్లా, కానీ ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా ఏది హైలైట్ చేయాలో దాన్ని హైలైట్ చేయకపోతే మోరల్ వాల్యూస్, జర్నలిజం విలువలు ఎక్కడున్నట్లు? అంటే న్యూట్రల్ వేలో ఉందాం, సామరస్యాన్ని పాటిద్దాం. ఎన్నాళ్ళు ఈ పత్రిక యాజమాన్యాలకు సంబంధించిన ఫ్యామిలీస్ అక్కడ ఉండుంటే మీరు సెక్యులర్ పత్రికలు నడుపుతున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తారనుకున్నారా ఏంటి? వదిలేసి ఉండేవాళ్ళ? మీరు కూడా హిందువులే కాబట్టి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వేసేసేవాళ్ళు. ఇదండి ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి కథనము. మీరు ఈ పిక్చర్ చూడొచ్చు, ఇది బాగా వైరల్ అవుతూ ఉంది. కొత్తగా పెళ్ళైనటువంటి జంట హనీమూన్ కని కశ్మీర్కి వెళ్ళారు. అక్కడ ఈ విధంగా భర్త మృతదేహం చెంతన ఆవిడలా ఉంది, చూడొచ్చు.
ఇక్కడ మరొక డెడ్ బాడీ, ఏడుస్తూ ఉన్నారండి ఒక్కొక్కరు. ఇది ఆంధ్రజ్యోతి. ఇక సాక్షి పత్రిక విషయానికి వద్దాం. సాక్షి పత్రిక ఏమిచ్చింది? నెత్తురోడిన కశ్మీరం, పర్యాటకులపై ఉగ్రదాడి, కాల్పులకు ఇరవై ఆరు మంది బలి, ఇరవై మందికి పైగా గాయాలు, మృతుల్లో ఇద్దరు విదేశీయులు. ఏమున్నది ఇది కూడా అంతే. ఈ పెళ్ళైన ఆరు రోజులకే నూరేళ్లు నిండాయి. నిస్సహాయులను చుట్టుముట్టి కాల్చేశారు. నిస్సహాయులు, ఉగ్రవాదుల దాడిలో ఎవరైనా నిస్సహాయులు అవుతారు, ఒక బెటాలియన్స్ తప్ప. ఈ వీళ్ళు కూడా సాక్షి పత్రిక వాళ్ళు ఏమన్నప్పుడు వీళ్ళు ఎలా ఇస్తారు. కానీ తర్వాత సూర్యపత్రిక విషయంలోకి వద్దాం. సూర్యపత్రిక ఏం చెప్తోంది అంటే, ఇది చిన్న బాక్స్లో, అంటే ఇంపార్టెంట్ కాదు, నేషనల్ వేరే న్యూస్లు ఇంపార్టెంట్ అన్నట్లుగా, మరి పన్నెండు గంటల లోపల కవరేజ్ కానిటువంటి వార్తల్లాగా, ఉగ్రవాదుల పాశవిక చర్య, పహల్గాం పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి, ఐబీ అధికారి మనీష్ రంజన్ మృతి, ఘటనలో ఇరవై ఏడు మంది మృతి, ఇరవై మంది పరిస్థితి విషమం, లష్కర్ తోయిబా సంస్థకు అనుబంధంగా పనిచేస్తున్న టీఆర్ఎఫ్. టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థ క్లెయిమ్ చేసుకుంది మేమే చేసినామని చెప్పి, దాని ఫుల్ ఫామ్ కూడా గుర్తు రావట్లేదు నాకు. ఏదేమైనా లష్కర్ తోయిబా రిలేటెడ్కి సంబంధించింది, అంటే Pakistan link with Pakistan. Pakistan purely ఈ అటాక్ వెనుక ఉన్నది, పూర్తి బాధ్యత ఆ దేశమే వహించాలి. అది తన మీద తాను బాంబులు వేసుకుంటుంది, పక్క దేశమైన మన మీద బాంబులు వేస్తుంది. కనుక చైనా వంటి విధానాలు భారతదేశం పాటించాలి. ఇప్పటికి చాలు. నిన్న కొంతమంది ఆర్మీకి సంబంధించిన ఆఫీసర్స్ నేషనల్ టెలివిజన్స్లో లైవ్లలో ఏం మాట్లాడుతున్నారో తెలుసా? హలో మోదీ, మీరు లక్షా ముప్పై వేల మంది ఆర్మీ రిక్రూట్మెంట్స్ ఆగిపోయేలా చేశారు, మీరు డబ్బులు సేవ్ చేయాలనుకుంటున్నారు, కానీ ఎంత మూల్యానికి డబ్బులు సేవ్ చేస్తున్నారా మీరు? ఆయుధాలు ఇప్పుడు ఉన్నవి సరిపోవు, క్షిపణి వ్యవస్థ ఇంతకు ఇంతకు వందింతలు ఉండాలి అని చెప్పేసి బాధలో మాట్లాడుతూ ఉన్నారు. సరిపోదు, సరిపోదు, సరిపోదు. ఒకవేళ మనం చెయ్యలేము అనుకున్నప్పుడు అసలు ఎంటరే కాకూడదు ఈ విషయాల్లో. ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ అని ఇదని అదని. మణిపూర్లో అలాగే డ్రాగ్ అయింది సిచ్యువేషన్. వెస్ట్ బెంగాల్లో ఏమీ చేయలేరు. రాష్ట్రపతి పాలన విధించడానికి ఏమని ఏమైంది? మీరు మంచిగా పాలించినా మంచిగా పాలించకపోయినా మొనాటినీతో ఉన్నా ఎలా ఉన్నా మీరు నియంతలే కదా, డిక్టేటర్సే. వెస్ట్ బెంగాల్లో నో యూజ్, నో పవర్ సెంట్రల్కి. ఇప్పుడు కాశ్మీర్లో కూడా అంతే. ఏమన్నా అంటే సుప్రీంకోర్టు ముందుకు వస్తుంది. సరే, ఏ ఈనాడు అయిపోయింది, ఆంధ్రజ్యోతి అయిపోయింది, సాక్షి అయిపోయింది, ఆంధ్ర పాకిస్తాన్ పత్రికకి వీళ్ళకి ఏమన్నా తేడా ఉన్నదా మీరు చెప్పండి? ఏమాత్రం లేదు. ఇంకా పాకిస్తాన్ పత్రిక తమ దేశం కాబట్టి, తమ దేశపు ఉగ్రవాదులు కాబట్టి వెనకేసుకొస్తుంది. అది దాని నైజం, సహజం. ఇక్కడ చూడండి వార్తాపత్రిక, వార్తాపత్రిక చేయండి అమ్మా. టూరిస్టులపై దాడి, టూరిస్టులపై దాడా హిందువులపై దాడి ఎలా చెప్పాలి? ఈ వార్తని హిందువులపై దాడిగానే అభివర్ణించాలి. మీరు అలా చేయలేదు.
సేమ్ ఇదేనండి వార్త పాకిస్తాన్ పత్రికకు పోటీగా నిలిచింది. ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ ఆంధ్రప్రభలో కూడా అంతేనండి. సైట్ సీయింగ్ నుంచి బేస్ క్యాంపుకు వచ్చిన దాదాపు రెండు వందల మంది ఆర్మీ దుస్తుల్లో మార్చింగ్ చేస్తూ వచ్చారంట ఉగ్రవాదులు. ఎవడన్నా ఏమనుకుంటాడు, వాళ్ళు ఆర్మీ వాళ్ళు అనుకుంటారు. అదనపు దళంగా భ్రమించినటువంటి భద్రతా సిబ్బంది భద్రతా సిబ్బంది కూడా భ్రమించారంట. కొన్ని కొత్త పాయింట్స్ చెప్పారు. ఒక్కసారిగా తెగబడిన ఉగ్ర గుంపు, తేరుకునేలోగానే నేల కొరిగిన డజన్ల సంఖ్యలో పర్యాటకులు. ఓకే, ప్రధాని ప్రధాన రహదారికి దూరంగా సైట్ క్యాంప్, అందులోను అందుబాటులో లేని అంబులెన్సులు, గాయపడిన వారిని గుర్రాలపై భుజాలపై వేసుకుని పరుగులు తీసిన తోటి పర్యాటకులు. This is what the nonsense. And అసలు ఇలాంటి సిచ్యువేషన్కి ఆ కశ్మీర్లో ఉన్న ఆ కశ్మీర్లో అబ్దుల్లా గడి ఏం పీకుతున్నాడండి ఆయన? ఏమి పీకి కట్టలు కడుతున్నాడండి ఆయన? సీఎం అయ్యింది కదా. ఈ మాత్రం దానికి అక్కడ ప్రజాస్వామ్యం, అసెంబ్లీ ఎన్నికల ఈ లొట్టపీసు విధానాలన్నీ కూడా ఇది మారాలి. నిజంగా మోదీ నియంతగా మారాల్సిన అవసరం ఉంది. మోదీ అని కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో దేశభక్తి కలిగిన వాడు ఎవడో ఒకడు నియంతగా పరిపాలించాలి, లేకపోతే ఈ దేశం అంతమైపోతుంది. ఇదండి పరిస్థితి. ఈ పత్రిక కూడా అలాగే ఇచ్చింది. ఇక వెలుగు దినపత్రిక చూద్దాం. వెలుగు దినపత్రిక టూరిస్టులే లక్ష్యంగా టెర్రర్ అటాక్ అంటూ యథావిధిగా ఇవ్వడం జరిగింది. ఇది అట్లీస్ట్ వెలుగు దినపత్రిక కాస్త సెన్సిబుల్గా వార్తను ప్రచురించింది చూడండి. కశ్మీర్లో మారణ హోమం, ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు, మతం అడిగి కాల్పులు అంతవరకే చెప్పారు. కానీ మతం అడిగి హిందువులు అయితేనే కాల్పులు జరిపారు. ఇది కూడా క్లారిటీగా ఫస్ట్ టూ త్రీ లైన్స్లలోనే ఉండాలి, కానీ అలా లేదు. ఇక విశాలాంధ్ర, విశాలాంధ్ర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఎటువంటి రాతలు? సో ఇది పాకిస్తాన్కి దగ్గరగా పోటీ పడుతూ ఉంటుందని నా ఒపీనియన్. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి అంటూ అట్లీస్ట్ మిగతా పేపర్స్తో కంపేర్ చేసుకుంటే బాగానే ఉగ్రదాడి అని ఇంత ఇంత అక్షరాలతో ఇచ్చింది. ముప్పై మంది పర్యాటకుల మృతి మృతి అని రాసుకుంది. మిగతాదంతా కూడా టచ్ చేయలేనటువంటి టచ్ చేయనటువంటి అంశంగా మనం ఇక్కడ భావించాలి. ఇది సిచ్యువేషన్ అండి. మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఆ వీడియోలో ఈ పిల్లాడు బాధితుడు, తన తండ్రిని కోల్పోయాడు. ఇప్పుడు వాడు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు వినండి. ఏడుపు వింటేనే కొన్ని హృదయాలు కదులుతాయేమో. నేనేమి ఎమోషనలైజ్ చేయట్లేదు. యథార్థ గ్రౌండ్ లెవెల్ విషయాలు ఏవైతే ఉన్నాయో నిర్ధారిత సత్యములు అవి మాత్రమే కనీసం గ్రహించి ఎందుకు ఇలా జరుగుతుందో ఒక్కసారి లోపల లోపల ఆలోచన చేయండి. భవిష్యత్తును ఊహించుకోండి. ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు ఏంటి.
आपको हम लेके जा रही हैं, जा रहे हैं ना, हम लेके जा रहे हैं। देखो आप इधर, देखो इधर। वो देखो, वो देखो, आपके लिए बिस्किट भी लाए, चॉकलेट लाए, चॉकलेट।
पास लेके जाएं।
ఇప్పుడు ఆ పిల్లాన్ని కంట్రోల్ చేయడానికి చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తే ఎలా తట్టుకుంటాడు ఆయన? కంటి ముందు ఒక షాకింగ్ ఇన్సిడెంట్ అండి, ఎవరు ఊహిస్తారు? అసలు కేంద్ర ప్రభుత్వము అసలు ఈ పర్యాటకుల్ని బంద్ చేయాలి, అవసరమే లేదు. ప్రత్యేకమైన ప్యాకేజీలు, ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వడాలు, పర్యాటకుల పేరుతో డబ్బులు ఇవ్వడాలు, బాగా తిని బలిసి కొవ్వొత్తులు ర్యాలీ చేశారండి. ఈ ఘటన తర్వాత కొంతమంది కశ్మీరీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు నవ్వుతూ ఆనందంగా ఏదో విజయం సాధించిన వాళ్ళలాగా పైకి మాత్రం వినయంగా నటిస్తూ ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ కనబరిచారు. కనుక ఎన్నో ఎన్నో కోణాల్లో అనుమానించాల్సినటువంటి విషయం ఇది, దయచేసి అర్థం చేసుకోండి.